హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి, చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. అలాగే యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి, అక్కడ కూడా డైలీ మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మీరు కూడా ఇలాంటి టిప్స్ అనేది తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. ప్రెషర్ కుక్కర్ కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ కుక్కర్ వాచర్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం పక్కన పడేసి కొత్తది కొంటూ ఉంటాము. ఇప్పటి నుండి అలా కొనాల్సిన పని లేకుండా కుక్కర్ వాచర్ కనుక లూజ్ అయింది అనుకోండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టేసి తీసి తర్వాత కుక్కర్ మూత కనుక సెట్ చేసాము అనుకోండి, వాచర్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది. వాచర్ అనేది దగ్గరికి అయిపోతుంది కాబట్టి మూతకు ఎగ్జాక్ట్గా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఎగ్స్ అయితే తింటూ ఉంటాము. మనం ఎప్పుడైనా వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి అయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ ఎగ్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకి ఎగ్ కంటైనర్ స్టోర్ చేసుకోవడానికి కంటైనర్ కనుక లేదు అనుకోండి, బయట ఎక్కడైనా పెడితే పడిపోతాయి అనే టెన్షన్ అయితే ఉంటుంది. ఇలా సింపుల్గా మనకి యూస్ అండ్ త్రో బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో ఇలా మనకి వాటర్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్కి టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది స్టిక్ చేసేసి మనకి ఎన్ని ఎగ్స్ పెట్టాలి అనుకుంటున్నామో అన్ని క్యాప్స్ అయితే స్టిక్ చేసేసి అందులో కనుక ఎగ్స్ కనుక పెట్టామో అనుకోండి, ఎగ్స్ అనేది పగిలిపోకుండా ఉంటాయి, కదలకుండా కూడా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మంచిగా ఇంట్లోనే ఉన్న వాటితో స్టోరేజ్ బాక్స్, స్టోరేజ్ కంటైనర్ అయితే రెడీ అయిపోతుంది. ఒకవేళ ఎగ్స్ అనేది అటు ఇటు ఇంకా ఊగకుండా ఉండాలి అంటే అందులో కొన్ని రైస్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు వెనకాల దుమ్మలు అనేది లూజ్గా ఉంటాయి. కొన్నిసార్లు ఏంటి అంటే కొన్నిటికి దిమ్మలు అనేది సరిగ్గా ఉండవు, పెట్టుకుంటే నొప్పి అనేది వచ్చేస్తుంది కదా. అలా నొప్పి అనేది రాకుండా ఉండాలి అంటే మనకి దిమ్మెలతో అవసరం లేకుండా ఇంట్లో టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ టూ ఇన్ వన్ ప్లాస్టర్ని ఇలా వెనకాల కనుక స్టిక్ చేసాము అనుకోండి, అది మంచిగా దిమ్మెలాగా ఫిక్స్ అయిపోతుంది. మనకి నొప్పి పెడుతుంది అలాంటి టెన్షన్ కూడా ఉండదు. ఒకవేళ మనం తీసుకునేటప్పుడు ఇయర్ రింగ్స్కి దిమ్మెలు సరిగ్గా లేకపోయినా ఇలా చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి మంచిగా స్టిక్ అయిపోతాయి, ఎక్కడ పడిపోతుందన్న టెన్షన్ కూడా ఉండదు. ఈవెన్ చైన్స్ పెట్టేటప్పుడు కూడా ఇలా టూ ఇన్ వన్ స్టిక్కర్ వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం పెట్టుకున్న చోటే ఉంటాయి, అంటే అటు ఇటు కదలకుండా ఉంటాయి కాబట్టి మనం శారీ కానీ హాఫ్ శారీ కానీ వేసుకున్నప్పుడు ఇలా మంచిగా స్టిక్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే బట్టల్లో చెమ్మ అనేది రావడం వల్ల ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. కొన్నిసార్లు కబోర్డ్లో బీరువాలో కూడా అలాంటి స్మెల్లే వస్తుంది. కొన్నిసార్లు బట్టలు ఆరకపోయినా కూడా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. మనకి ఎలాంటి స్మెల్ రాకుండా ఉండాలి అంటే పర్ఫ్యూమ్స్ అలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం ఒక టిష్యూ పేపర్స్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్, అలాగే కొంచెం గంధము, అలాగే కొంచెం కర్పూరం వేసి ఇలా రబ్బర్ వేసి మంచిగా ఫోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత వీటికి అక్కడక్కడ హోల్డ్ చేసేసుకొని మనం బట్టల మధ్యలో కనుక వేసాము అనుకోండి, ఆ స్మెల్కి మనకి బట్టల నుండి మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే పట్టు చీరలు కూడా చాలా రోజుల నుండి తీయకుండా ఉంటాం కదా, ఇలా బీరువాలో కబోర్డ్లో కానీ వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని రోజులైనా సరే బట్టల నుండి ముక్క వాసన రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటికి అకేషన్కి కానీ ఫంక్షన్కి కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీ మ్యాచింగ్ నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మినిమం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే అది ఆరే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మనకు అంత టైం లేదు, ఇన్స్టెంట్గా వెళ్ళాలి, ఇన్స్టెంట్గా ఆరిపోవాలి అనుకున్నప్పుడు ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే మనకి ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని మనం ఏదైతే నెయిల్ పాలిష్ పెట్టుకున్న ఫింగర్స్ ఉంటాయి కదా, అందులో డిప్ చేసేసి ఒక వన్ మినిట్ పాటు ఉంచి కనుక తీసేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది గట్టి పడుతుంది. మనకి ఏదైనా వర్క్ చేసినా పని చేసేటప్పుడు కూడా ఏదైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా చాలా గట్టిగానైతే స్టిక్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత పని చేయాలి అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఇలాంటి టూ ఇన్ వన్ పిన్స్ అయితే అందరం కూడా వాడుతూ ఉంటాం కదా, టిక్ టాక్ పిన్స్. ఈ పిన్స్ని ఏంటి అంటే మనం కొన్ని డేస్ వాడిన తర్వాత దానిపైన ఉండే కలర్ అనేది షేడ్ అయిపోతుంది. ఆ కలర్ షేడ్ అయిన పిన్స్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని కూడా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఎప్పుడైనా గ్రాసరీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, మిగిలిపోయిన గ్రాసరీని ఏంటి అంటే ఇలా బాక్స్లో వేసి మీకు రిమైనింగ్ ప్యాకెట్లో వేసి పెడుతూ ఉంటాము. అందులో గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. గాలి తగలకుండా ఉండాలి అంటే ఇలా పిన్స్ పెట్టి కనుక క్లోజ్ చేసాము అనుకోండి, గాలి తగలకుండా ఉంటుంది. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చదువుకునేటప్పుడు డైరీ రాసుకునేటప్పుడు ఫ్యాన్ కింద కూర్చోవడం వల్ల పేజెస్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. సో అలా మూవ్ అవ్వకుండా స్టిఫ్గా ఉండాలి అంటే ఇలా పేజెస్ ఎడ్జెస్కి పిన్స్ కనుక పెట్టాము అనుకోండి, పేజెస్ అనేది కదలకుండా చాలా స్టిఫ్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే చాలామంది ఇళ్లలో వాడుతూ ఉంటారు. మనం వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడానికి సపరేట్ బ్రషెస్ అనేది మనకి డీమార్ట్లో కానీ బయట స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మనకి వాష్ చేయడానికి బ్రష్ లేదు అనుకున్నప్పుడు మనం ఇంట్లోనే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇంట్లోనే మన బ్రష్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కి ఒక కొత్త గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్కి ఇలా ఎడ్జ్కి పెట్టేసి మనం రబ్బర్ కనుక వేసి గట్టిగా ఫిక్స్ చేయాలి, అంటే కదలకుండా. తర్వాత ఈ ఎడ్జ్తో కనుక మనము వాటర్ బాటిల్స్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, అది అడుగు వరకు వెళ్తుంది కాబట్టి ఏదైనా చెత్త అలాంటిది ఏదైనా ఉన్న సైడ్స్కి కానీ మూలలకి కానీ ఎక్కడున్నా సరే చెత్త అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే ఇది అడుగున లోపల సైడ్స్కి అంతా కూడా క్లీన్ చేస్తుంది. మన బ్రష్తో కంపేర్ చేస్తే ఇది క్లీన్ అనేది ఎక్కువగా చేస్తుంది. సో బ్రష్ లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఇన్స్టాంట్గా రెడీ చేసుకుని వాటర్ బాటిల్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఏదైనా మనము ఊరికి వెళ్ళాలన్నా ట్రావెల్లో జర్నీలో కంపల్సరీ టూత్ బ్రషెస్ అయితే క్యారీ చేస్తూ ఉంటాము. ఇలాంటి టూత్ బ్రషెస్ ఏంటి అంటే మనం డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్స్లో కానీ వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా బ్రషెస్కి పట్టి బ్రషెస్ అనేది పాడైపోతాయి. సో అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక కర్చీఫ్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క బ్రష్ అనేది ఇండివిజువల్గా కనుక ఫోల్డ్ చేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ సైడ్కి కనుక వేసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా క్యారీ చేయవచ్చు. మనకి డస్ట్ అలాంటిది అంటుతుందన్న టెన్షన్ కూడా ఉండదు. ఈ కర్చీఫ్ అనేది ఊడిపోకుండా ఉండడానికి పైనుండి మనం రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి సపరేట్గా వేరే క్యారీ చేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే జస్ట్ ఇలాంటి కాటన్ క్లాత్స్ అయితే ఉంటాయి కదా, అందులోనైతే పెట్టి మంచిగానైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వారానికి సరిపడా ఒకేసారి గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఏంటంటే ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ పులుపు అనేది రాకుండా ఉండాలి అంటే మనము గ్రైండ్ చేసేటప్పుడు అందులో సాల్ట్ అనేది వేయకూడదు. మనం రోజు తీసి వాడుకునేటప్పుడు కూడా మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంత క్వాంటిటీలో మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి. రిమైనింగ్ ఏదైతే పిండి ఉంటుంది కదా, అందులో ఒక తమలపాకు పెట్టి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే తమల పిండి అనేది అయితే పుల్లబడకుండా ఉంటుంది, పిండి అనేది పులవకుండానైతే ఉంటుంది. చాలామంది పులిసిన పిండి అయితే తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్గా తమలపాకు పెట్టడం వల్ల పిండి అనేది పులవకుండా ఉంటుంది. One week or ten days ఉన్నా సరే పిండి టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని సింక్లో కానీ డస్ట్బిన్లో కానీ వేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మెయిన్గా కరివేపాకు చెట్టు, తులసి చెట్టు, ఏదైనా ఆకుకూరలు అయితే పెంచుతూ ఉంటారు కదా, అందులో కొంచెం పసుపు వేసి కనుక మనము ఇంట్లో మొక్కలకి కనుక వేసాము అనుకోండి, మొక్కలు అనేది చీడ పట్టకుండా ఉంటాయి, అలాగే పచ్చగా ఉంటాయి, చాలా మంచిగా ఎదుగుతాయి. మనం బయట నుండి ఎలాంటి పెస్టిసైడ్స్, కెమికల్స్ వేయాల్సిన అవసరం లేకుండా ఇది న్యాచురల్ ఎరువుగానైతే మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు, బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయి. మనము నార్మల్గా బయట పెస్టిసైడ్స్ పెట్టించినా, చాలా కెమికల్స్ వాడినా, ఏది వాడినా రిజల్ట్ లేదు అనుకునే వాళ్ళైతే ఈ టిప్ ట్రై చేయండి. ఎప్పుడైనా సరే కిచెన్ నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. బౌల్స్ అయితే కంపల్సరీ నైటే క్లీన్ చేసుకోండి. మెయిన్గా ఆయిల్ ఉండడం వల్ల బొద్దింకలు అయితే ఎక్కువగా తిరుగుతుంటాయి. సో ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకున్నారనుకోండి, కిచెన్లోకి బొద్దింకలు అయితే రాకుండా ఉంటాయి. ఇలా ఒక ఆనియన్ని తీసుకొని ఇలా త్రీ టు ఫోర్ స్లైసెస్ లాగానైతే కట్ చేసుకోవాలి. పైన పొట్టు అనేది తీసేసి ఇలా రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకొని దానిపైన కొంచెం టోల్గేట్ టూత్పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. అలాగే దానిపైన ఒక రెండు మూడు లవంగాలు, ఒక రెండు మూడు మిరియాలు, అలాగే పైన వెలిగించడానికి కర్పూరం, వీటన్నిటిని కూడా వాటిపైన పెట్టేసి వెలిగించి మనకి కిచెన్లో ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి, మనకి కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ దగ్గర, అలాగే సెల్ఫ్ల్లో ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా సింక్ దగ్గర. సో అలాంటి ప్లేసెస్లో వీటిని అంటించేసి నైట్ పెట్టి కనుక పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకు కిచెన్లో బల్లులు బొద్దింకలు అలాంటివి అయితే తిరగకుండా ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ముట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో వాళ్ళకి అందకుండా పైన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు లేవకముందే వీటిని అయితే రిమూవ్ చేసేసేయండి. సో ఇలా కనుక మనము ఎవ్రీ వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి కనుక చేసాము అనుకోండి, ఈ ఆనియన్లో ఉండే ఘాట్ స్మెల్, మిరియాలు, లవంగాల ఘాట్ స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్కి బొద్దింకలు బల్లులు అయితే కిచెన్లోకి రాకుండా బయటనైతే తిరగకుండా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.